Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ట్యాక్స్ పేయర్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ప్రతి దానికైతే మనం ట్యాక్స్ పే చేస్తూ ఉంటాం కదా. సో ఏప్రిల్ 1 నుంచి మనకు ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ కోసం కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, like banking related, PF, pension ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో బేసిక్గా చూసుకున్నట్లయితే వ్యాపారాలు చేసే వాళ్ళు కానివ్వండి, ట్యాక్స్ పేయర్స్ కానివ్వండి, సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం మనకు రీసెంట్గా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే కదా. సో ఆ బడ్జెట్లో భాగంగానే మనకు టీడీఎస్ ట్యాక్స్ కానివ్వండి, టీసీఎస్ ట్యాక్స్ ఏదైతే ఉంటుందో ఆ ట్యాక్స్కి సంబంధించి కొత్త రూల్స్ని అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ ట్యాక్స్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది వన్ బై వన్ అయితే చూసేద్దాము. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సో that మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అందుట్లో ఫస్ట్ వన్ అయితే చూసేద్దామండి. సో ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా అండి, సో వ్యాపారాలు చేసే వాళ్ళు ఇప్పుడు 50 ల్యాక్స్కి పైగా ఏదైనా అమ్మకాలు చేసే వాటిపై టీసీఎస్ అయితే రద్దు చేయడం జరిగిందండి. అంటే ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా విదేశాలకు డబ్బు పంపిస్తూ ఉంటారు కదా అండి, సో దానికి కూడా మనకు లిమిట్ అయితే పెంచడం జరిగింది. సో ఈ లిమిట్ ఎంత పెంచారు ఏంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాము. అంతేకాకుండా మనము బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే దానిపైన ఏదైతే వడ్డీ వస్తుందో ఆ వడ్డీ పొందుతున్నా కూడా, పెద్ద పెద్ద పేమెంట్లు చేస్తున్నా కూడా లిమిట్ దాటినప్పుడు మనకు టీడీఎస్ అనేది కట్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ లిమిట్స్ని కూడా ఇప్పుడు చేంజ్ అయితే చేయడం జరిగిందండి. అండ్ మీ పిల్లలు ఎవరైనా విదేశాల్లో చదువుకునే వాళ్ళు ఉంటే, సో వాళ్ళకు కూడా మనము అమౌంట్ పంపించినప్పుడు దానికి కూడా మనకు లిమిట్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో విదేశాల్లో చదువుకునే దానికి మనము డబ్బులు అయితే పంపిస్తూ ఉంటాం కదా. సో దానికి ఏంటంటే ఇప్పటివరకు మనం చూసుకున్నట్లయితే 7 ల్యాక్స్ అయితే మనకు లిమిట్ అయితే ఉండేది. సో అప్పటి వరకు అయితే ట్యాక్స్ అయితే పడేది. సో 7 ల్యాక్స్ పైన ఎంత పే చేసినా ట్యాక్స్ అయితే పడేది కదా. ఇప్పుడు అది 10 ల్యాక్స్ అయితే చేయడం జరిగింది. సో 10 ల్యాక్స్ వరకు కూడా మనకు ఎలాంటి ఛార్జెస్ ట్యాక్స్ అయితే పడదండి. సో మనము ఈజీగా అయితే డబ్బులు పంపించుకోవచ్చు. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు దానిపైన వచ్చే ఇంట్రెస్ట్ పైన కూడా మనకు టీడీఎస్ అవన్నీ కూడా చేంజ్ చేయడం అయితే జరిగింది లిమిట్. వ్యాపారులకు చూసుకున్నట్లయితే మనము 50 ల్యాక్స్కి పైనగా ఏదైనా మనం ట్రాన్సాక్షన్ చేసినట్లయితే ఇప్పటి వరకు మనకు 0.1% అయితే టీడీఎస్ చెల్లించాల్సి వచ్చేది కదా. సో ఇప్పుడు దాన్ని అయితే రద్దు చేయడం జరిగిందండి. సో 50 ల్యాక్స్ వరకు మనము ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా దానికి ఎలాంటి టీడీఎస్ అయితే కట్ అవ్వదండి. సో ఇది కూడా వ్యాపారుల కోసం మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇవన్నీ రూల్స్ వచ్చేసి మనకు ఇప్పుడు ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. అంతేకాకుండా లాస్ట్ టైం ఫైనల్గా చూసుకున్నట్లయితే మనము Income Tax కూడా రిటర్న్ ఫైల్ చేస్తూ ఉంటాం కదా అండి. అలాంటి అలాంటి వాళ్ళు మాత్రమే ఇప్పుడు టీడీఎస్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, మనము చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే Income Tax returns file చేయరో, సో వాళ్ళు ఎలాంటి టీడీఎస్ కానివ్వండి, ట్యాక్స్ కానివ్వండి, పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. So this is all the rules అండి. So hope you understand. Audio అయితే మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అయితే వస్తుందండి. So this is the information. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి.